Praise Lord అందరికీ. How you all? అందరూ బాగున్నారు. ఆ దేవుని కృప వలన మీరందరూ దేవుని కాపుదలలో భద్రంగా ఉన్నారని బలంగా దేవుని ప్రార్థిస్తున్నాను. Today I'm going to sing స్తోత్రము చెల్లింతును. దేవునికి ఎల్లవెల్ల స్తోత్రము స్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. సో దేవునికి ఎల్లప్పుడూ మనం స్తుతులు స్తోత్రము చెల్లించడం వలన దేవుడు దూత గణముల చేత మనకు గొప్ప మేలుల చేత ఆయన ఎప్పుడు సన్నిధి కాపుదల భద్రత మనకు ఉంటుంది. So God bless you all. స్తోత్రం చెల్లింతును, స్తుతి స్తోత్రం చెల్లింతును, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతును, స్తుతి స్తోత్రం చెల్లింతును, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతును. దివారాత్రములు కంటి పాపవలె కాచి, దివారాత్రములు కంటి పాపవలె కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించి పోనీయక కృపలతో బలపరచితివి, కృషించి పోనీయక కృపలతో బలపరచితివి.
స్తోత్రం చెల్లింతుము స్తుతి స్తోత్రం చెల్లింతుము యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము. సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, ఆ సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, సంపూర్ణ సిద్ధినుందా శుద్ధాత్మను సగితివి. సంపూర్ణ సిద్ధినుందా శుద్ధాత్మను సగితివి. స్తోత్రం చెల్లింతును. సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసమును సగితివి. సాతాను జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము.
పాడెద హల్లెలూయా మరనాత హల్లెలూయా. పాడెద హల్లెలూయా మరనాత హల్లెలూయా. సద పాడెద హల్లెలూయా ప్రభు యేసుకు హల్లెలూయా. సద పాడెద హల్లెలూయా ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతును, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము.
సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసు ప్రభుకే చెల్లునుగాక ఈ పాట ద్వారా. God bless you all. Keep listening my songs and messages. God bless you.